ఓం శ్రీ సాయిరామ్. వేదవ్యాసుని గురించి కొంత తెలుసుకుందాం ఈరోజు మనం. సాయిరామ్. వ్యాస పూర్ణిమనే గురు పూర్ణిమ అని తలచి ఆస్తికులందరూ తమ గురువు దేవుణ్ణి ఆరాధించి ఆనందిస్తారు. ఆది గురు, ఆదిముని, భగవాన్ బాదనారాయణ అనే పేర్లు వ్యాసుడికి గలవు. వేదవ్యాసుని యొక్క పునఃస్మరణ కొరకు, వారికి మన కృతజ్ఞతలు సమర్పించే కొరకు ప్రత్యేకముగా పెద్దలు నిర్మించిన పర్వదినము ఆ పౌర్ణమి. వ్యాసుడు వశిష్ఠుని ముని మనుమడు, అకల్మషుడైన కార్తికేయుని యొక్క మనుమడు, పరాశరముని యొక్క కుమారుడు, తపోనిధుడైనటువంటి శుకమహర్షి యొక్క తండ్రి. వారి పేరు కృష్ణ. వారు ఒక ద్వీపంలో జన్మించినారు కాబట్టి కృష్ణద్వైపాయనుడు అని పేరు వచ్చింది. వ్యాసుడు శైశవమందే అరణ్యానికి వెళ్ళి తపమును ఆచరించాడు. వ్యాసుడు ప్రత్యక్షముగా దేవతలతో వ్యవహరించే భాగ్యాన్ని పొందినాడట. వ్యాసాదయోహ దేవాదిభిః ప్రత్యక్షం వ్యవహర్తంతి దితి స్మర్యతే అని శంకరాచార్యులు వారు సెలవిచ్చారు. వారికి అతీత నాగత వర్తమానములన్నీ తెలుసును. కలియుగంలో మానవులకు ఆయు ప్రమాణం తగ్గుతుంది, వారి మేధాశక్తి క్షీణిస్తుంది, వారు ధైర్యశూన్యులవుతారు, వేదాభ్యాసానికి కావలసిన శ్రద్ధలు ఉండవు. భౌతిక భావంలో వారి మనసును ఆవరించి ముముక్షత్వానికి అడ్డు వస్తాయి అని తెలుసుకొని ఏకంగా ఉండినటువంటి వేదాన్ని విభజించి ఋగుయసామ అధర్వణ వేదములని దాన్ని నాలుగుగా సిద్ధము చేసి తమ శిష్యులకు ప్రశిష్యులకు బోధించారు. వేదమేకం స బహుధా కురుతే హిత కామయ. పోతన కవి దీనికి నిగమ నివహ విభాగ నిర్ణయ నిపుణత నెనపుత సముల్లాసనకు వ్యాసునకు అని రాసినారు. వేదమును విభజించినందుకే కృష్ణద్వైపాయనము, వ్యాసుడు, వేదవ్యాసుడు అనే పేర్లు వచ్చినాయి కూడా. వివ్యాస వేదాన్ యస్మాత్ స తస్మాత్ వ్యాస ఇతి స్కృత్ అహ. వ్యాసుణ్ణి వేద విదాం శ్రేష్ఠ అనే శాస్త్రములు పొగుడుతున్నాయి. సాయిరామ్.